జయ దుర్గా భవానిమా. అందరు ఎలా ఉన్నారు? డైలీ లాగే ఈరోజు కూడా కొంతమంది నేమ్స్ తీసుకొచ్చాను బ్లెస్సింగ్స్కి. మీ అందరు బ్లెస్సింగ్స్ కావాలి. మీ కోరికలు ఏమైనా ఉంటే కూడా కోరుకోండి. నేను డైలీ చెప్పే మాటలే ఇవి. ఓకే, ఈరోజు కూడా మీ బ్లెస్సింగ్స్ ఉండాలి అందరికీ. నేను కొంతమంది నేమ్స్ చెప్తున్నాను చూడండి. గంగా కిషన్ సుకన్య, బండి రమేష్, నాగమణి, ఎన్ Satyaveni, Vijayalakshmi, Sunitha tiger, T Ramanjaneyulu, T Padmavathi, Mohammed Razia Begum, Raviteja Veeraveni, Nagaraju, Nagarao ID తోటి ఉంది, గీతా చెట్టి, ఓకే, మీసాల రాములమ్మ, శ్రీలత, గంగా లక్ష్మణ్, శిరీష ఎడ్ల, సునీత బాలకృష్ణ, పునర్వ జిఎం, జె నసీమా, శిరీష ఎడ్ల అయిపోయింది, సాయి శ్రీ కిరణ్, నాగరాణి శ్రావ్య అనుకుంటా, నాగ సాయి లక్ష్మి, హర్షవర్ధన్, వందన, రవికాంత్ రావు, కల్పన నరేష్ కుమార్ తిరుపతి, రాజు లాస్య, నాగజ్యోతి కానూరి, నాగమణి నక్కిన, గీత, మరగాని Vijay, Dontu Renuka, Rayalaseema kitchen ID, Bharathi Sekhar, Sunitha Mutyala. పాప దొరికేలాగా శివయ్య దీవించాలని అన్నారు నిన్న చెప్పిన దానికి చాలా thanks మా. పాప కదా, ఆమె చాలా పెద్ద ఆమె, చాలా ఇయర్స్ అవుతుంది కిడ్నాప్ అవి అయినా ఇంకా ఆమె కోసం ఎదురు చూస్తున్నారు పేరెంట్స్. పేరెంట్స్ కదా. అపురూప మానుపాటి, సాయి లక్ష్మి గోపాలుని అనుంది ఐడి, రాణి కొంకిపూడి, జ్యోతి ఆర్కా, కొడవలూరి పరమేశ్వరి, మనీ మనీ అనుంది. హేమలత సుబ్రహ్మణ్యం, గవర్నమెంట్ జాబ్ కోసం వీళ్ళు చూస్తున్నారు. గోపాల అనిత, వస్తుందమ్మా మీకు ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ వస్తుంది, టెన్షన్ ఏం పడద్దండి.
జే నసీమా బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉంటుందమ్మా. సుధీర్ రాజు, ఛాయాదేవి. ఓకే, సుధీర్ రాజు, ఛాయాదేవి, మీ అందరి కోరికలు కోరుకోండి, వీళ్ళందరి కోరికలు కూడా తీరాలి అని చెప్పి మీరు బ్లెస్సింగ్స్ ఇవ్వండి అమ్మా. సరే, ఈరోజు మీ పర్సన్ ఫీలింగ్స్, మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఫీలింగ్స్ ఏముంది, అసలు సిచ్యువేషన్స్ ఎలా ఉంది అక్కడ వాళ్ళ సైడ్, అది చూద్దాం. మీ పర్సన్స్ గురించి తలుచుకోండి. ఈ మీ పర్సన్స్ ఇప్పుడు థర్డ్ పర్సన్స్ దగ్గర నుంచి కూడా బయటపడాలి అని చెప్పి చూస్తున్నారమ్మా. ఎందుకంటే వాళ్ళకి అక్కడ మనశ్శాంతి అనేది లేదు. ఈరోజు చూస్తారు అంటే వీళ్ళకి రాంగ్ సజెషన్స్ ఇస్తున్నారు అని చెప్పి మీ పర్సన్స్కి అర్థమవుతుంది. అంటే వీళ్ళు అనుకున్నట్టుగా, అంటే మీ పర్సన్ అనుకున్నట్టుగా అక్కడ ముందంతా బాగానే సజెషన్స్ ఇవ్వటం, అంటే వీళ్ళు చెప్పినట్టు చేస్తుంటే వీళ్ళకి అంతా మంచి జరుగుతుంది అన్నట్టుగా చూపించారు ఈ థర్డ్ పర్సన్స్. కానీ చిన్న చిన్నగా మీ పర్సన్కి అర్థమవుతుంది, ఇక్కడ మేము చేస్తుంది తప్పేమో అని ఆలోచన వస్తుంది మీ పర్సన్కి. అందుకే వాళ్ళ దగ్గర నుంచి కొన్ని కొన్ని విషయాల్లో తప్పించుకుంటాం అలాంటివి చేస్తున్నారు ఇక్కడ. మేబీ అమౌంట్ దగ్గర అవ్వచ్చు, లేదంటే మీ మీద కొంచెం నేర్పిస్తుంటే, అంటే వీళ్ళు ఇప్పుడు పట్టించుకోవట్ల మీ పర్సన్. ఈ థర్డ్ పర్సన్ మాటలు కూడా ఎక్కువగా వీళ్ళకి విరక్తి అనేది వస్తుంది. అంటే అబ్బా ఏంటి ఈ తలకాయ నొప్పి, ఎప్పుడు ఇంతే, ఈ మాటలే వినాల్సి వస్తుంది అన్నట్టుగా అర్థమవుతుంది మీ పర్సన్స్కి.
అర్థమైంది. అంటే వీళ్ళు చెడు చేస్తున్నారు అననే ఆలోచన చిన్న చిన్నగా మీ పర్సన్కి స్టార్ట్ అయింది. అంటే మీ పైన చెడు చెప్తున్నారు, మీలో అంత బ్యాడ్ లేదు అంటే వీళ్ళు మీరంత బ్యాడ్ అన్నట్టుగా నేర్పించారు కదా, మీలో అంత బ్యాడ్ లేదు అంటే మీకు అంత సీన్ లేదు, వీళ్ళే మీ పైన చాడీలు చెప్తున్నారు అనేది మైండ్లోకి స్ట్రైక్ అవుతుంది ఇప్పుడిప్పుడు వాళ్ళ దుర్బుద్ధి ఏంటో వీళ్ళకి చిన్న చిన్నగా తెలుస్తుంది కాబట్టి ఇట్లాగా మీ దగ్గరికి రావాలి అని కూడా చూస్తున్నారు, ట్రై చేస్తున్నారు. ట్రై చేసే కొంది వీళ్ళు ఇంకా ఒక్కొక్క మాట, ఈ థర్డ్ పర్సన్స్ ఒక్కొక్క మాట నేర్పించే కొంది చెప్పే కొంది వీళ్ళకి విరక్తి భావన అనేది వస్తుంది. ఎవరి థర్డ్ పర్సన్ మీద విరక్తి భావన వస్తుంది. ఎందుకు ఇట్లా వీళ్ళు ఇట్లాగా బిహేవ్ చేస్తున్నారు, తల ఎట్లా అంటే అక్కడ మనశ్శాంతి అంటే మీ దగ్గర మనశ్శాంతి లేదని చెప్పి ఇటు వచ్చాము అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారు కదా మీ పర్సన్. ఇక్కడ చూస్తే ఇక్కడ కూడా వీళ్ళు కూడా ఇట్లాగే బిహేవ్ చేస్తున్నారు. అసలు ఏది నిజము ఏంటి అబద్ధం అని అనేది ఇప్పుడు మీ పర్సన్ కొంచెం ట్రై చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. ఆలోచించండి. మీ లైఫ్లో ఈ డార్క్ ఫేజ్ ఉంది కదా, ఈ డార్క్ ఫేజ్ నుంచి మీరు బయటపడతారు, ఖచ్చితంగా బయటపడతారు. ఎప్పుడూ రాత్రి రాత్రి రాత్రిలాగే ఉండదు కదా, పగలవుతుంది కదా, అంతే. ఇక్కడ మీ లైఫ్లో కూడా కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఈ మార్పులు వచ్చేటప్పుడు కొంచెం ఎమోషనల్గా కూడా పెయిన్ అనేది ఎక్కువ అవుతుంది. ఎమోషనల్గా పెయిన్ ఎక్కువైనా కానీ అది మీ మంచి కోసమే. అది ఎట్లా ఉంటుందంటే మీ నిజం, మీ నిజాయితీ ఏంటో తెలిసేటప్పుడు కొంచెం మీకు పెయిన్ అనేది ఇస్తాడు భగవంతుడు. ఆ పెయిన్ నుంచే కదా అంటారు కదా, గొంగుల పురుగు బటర్ఫ్లైలా తయారవుతుంది చూడండి, ఎంత పెయిన్ తీసుకొని బయటపడుతుంది అంతే. ఇప్పుడు మీరు ఆ ఫేజ్లోనే ఉన్నారు, ఆ ఇది నుంచి బయటపడతారు. ఇప్పుడు మీ పర్సన్కి మీ విలువ తెలిసి వస్తుంది కాబట్టి కొంచెం పెయిన్ తోటి ఆ తర్వాత కలుసుకునేటప్పుడు ఆ సంతోషం వేరుగా ఉంటుంది. బాగా మాటలు అనటం, ఇలాంటి మాట్లాడకుండా దూరం పెట్టడం ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. చూడండి, భగవంతుడు మీకు ఎప్పుడు ఎల్లప్పుడూ తోడున్నాడు. ఏ టైంలో ఎట్లా చేయాలో ఆ టైంలో చేస్తారంటే కలిపేది కలుపుతారు. మీ విలువ తెలిసి రావాలంటే ఫస్ట్ మీ నిజాయితీ ఏంటో బయటపడాలి. అంటే మీరు నిజాయితీగా ఉన్నారు, మీ ఇది ఏంటి అసలు, మీ పైన ఎందుకు ఇలాంటి నిందలు పడుతున్నాయి, ఎందుకు మిమ్మల్ని ఊరికే అపోహ పడటం మీ పైన, ఊరికే నెగిటివ్ థింకింగ్, నెగిటివ్ థాట్స్ ఇవన్నీ ఉంటున్నాయి కదా. వాటన్నిటి నుంచి మీకు విముక్తి కలగాలంటే ఫస్ట్ ఆ భగవంతుడు కొంచెం వేసిన ప్లాన్స్ అవన్నీ కూడా క్లియర్ అవ్వాలి.
స్పిరిచువల్గా కొంచెం మిమ్మల్ని ఎదగమంటున్నారు. అంటే మీకు భగవంతుడిని అంటే మీకున్న బాధకి కొంతమంది భగవంతుడిని నమ్మటం అని అనేది కొంచెం తగ్గించారంటే ఏం చేస్తున్నారు మాకు, ఎందుకు ఇట్లా చేస్తున్నారు అని చెప్పి తిట్టుకుంటాం అలాంటివి చేస్తున్నారు కదా. అట్లా వద్దు. అలా చేయటం వల్లే కొంచెం మీకు దూరం దూరం అనేది పెరుగుతుంది రిలేషన్షిప్లో. ధైర్యంగా ఉండాలి. డిఫికల్టీస్ అన్నీ అంటే ఎవరికి బాధలు ఉండవు, అందరికీ బాధలు ఉంటాయి. ఆ బాధల వలన మీరు ఏదో ఒకటి మాకు అసలు లైఫ్ ఎందుకు ఇది అన్నట్టుగా ఉంటున్నారు కొంతమంది. అట్లా ఆలోచించొద్దండి. మీరు కొంచెం తెలివిగా ఉండండి. వాళ్ళు ఎలా ఏ టైంలో ఎట్లా రావాలి అని అనేది మీరు కూడా ఆలోచించండి. అంటే మీరు ఏం ప్లాన్ వేస్తే మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు అని అనేది కొంచెం మీరు ఆలోచించండి. ఆల్టర్ డివోషనల్ రిచువల్స్ చూడండి, భగవంతుణ్ణి వేడుకోమన్నాను కదా తగ్గుతుందనని, అదే వచ్చింది చూసారా. అంటే కొంతమంది మొక్కుకొని ఉండొచ్చు, కొన్ని కొన్ని ఆ మొక్కుకున్నవి కూడా కొంచెం తీర్చుకోండి. లేదంటే మీరు ఏదో ఒకటి అనుకొని ఉంటారు కదా, అవి ఏదన్నా ఆగుంటే కూడా ఇట్లాగా మీ ఇద్దరి మధ్యన దూరాలు అలాంటివి అనేది కనిపిస్తుంది. అవి తీర్చుకోండి కొంచెం. లాస్ ఏదైతే కోల్పోయారో ఇప్పుడు దాకా ఆర్థికంగా కానీ మనిషిని కానీ ఏదైనా కానీ, మా భూమి మీద లేని వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారని అంత మూర్ఖురాలని కాదు. కొంతమంది అది కూడా ఫోన్లు చేసి అడుగుతున్నారు, అందుకు నేను చెప్తున్నాను కొంచెం ఆలోచించండి. అది అంటే పుడతారు, పిల్లల రూపంలో పుడతారా అని అంటారు. పుడతారు. అది చాలామంది అడిగారు కాబట్టి నిన్న కూడా అడిగారు, అందుకు చెప్తున్నాను. పిల్లల రూపంలో పుడతారు, కానీ వాళ్ళే అదే రూపంలో అట్లాగే అబ్బాయిలాగే పుట్టాలి అని అనేది మన చేతిలో ఉండదు. భగవంతుడు ఏ రూపం ఇస్తే ఆ రూపం. అర్థమైందా? ఎక్కడ పుడతారో మనకు తెలియదు. మీరు భగవంతుని వేడుకోండి. నిన్న ఫోన్ చేసిన వాళ్ళకి చెప్తున్నానమ్మా. సరే, లాస్, జీవితంలో అంతా కోల్పోయాము అని మీరు ఫీల్ అవుతున్నారు. ఏమీ కోల్పోలేదు మీరు. మీ దగ్గరికి తిరిగి రావటానికే అవన్నీ మీ విలువ తెలిసి రావటానికి మీ పర్సన్కి అలాగా చూపిస్తారు, కొంచెం మీకు చూపిస్తారు. అంటే వాళ్ళు కొంతమంది ఏంటంటే వాళ్ళు ఉన్న రోజులు మీకు అర్థం కాలేదు, తర్వాత వాళ్ళు వెళ్ళాకే అర్థమవుతుంది అని కొంతమంది బాధపడుతున్నారు కదా, వాళ్ళకి కూడా ఇది ఇద్దరు మనస్తత్వాలకి కలిసింది వచ్చింది.
రిలేషన్షిప్లో మీరు మీ మెమరీస్ని తలుచుకుంటూనే బాధపడుతున్నారు. వాళ్ళు కూడా మీ పర్సన్ కూడా మీతోటి కలిసి ఉన్నది, మీతోటి ఉన్నప్పుడుది అవన్నీ కూడా తలుచుకుంటూ వాళ్ళు కూడా అప్పుడప్పుడు సఫర్ అవుతున్నారు. ఎప్పుడు ఈ థర్డ్ పర్సన్ మీ పర్సన్ గొడవలు ఆడుకున్నప్పుడు ఇలాంటప్పుడు మీరు ఎక్కువగా గుర్తొస్తున్నారు. ఆ టైంలోనే మీ సైడ్ రావాలి అని చెప్పి చూస్తున్నారు. మీ సైడ్ రావాలని చూస్తున్నప్పుడల్లా ఈ థర్డ్ పర్సన్స్కి భయం ఎక్కువైపోతుంది. అందుకని ఇంకా స్ట్రాటజీ ఉపయోగిస్తున్నారు బాగా. మీ పర్సన్స్ మీ దగ్గరికి అంటే మీ దగ్గర రానివ్వకుండా చేయటానికి ఇంకా 1కి 10 కల్పించి చెప్పటం ఇలాంటివి చేస్తున్నారు. ఈరోజు షార్ట్ వీడియోలో కూడా వచ్చింది. 2-3 రోజుల నుంచి ఈ జెమ్స్ అనేది వచ్చింది. మీ విలువ తెలిసి వస్తుందమ్మా మీ పర్సన్స్కి, మీ విలువ తెలిసి వస్తుంది. దాని తగ్గట్టుగానే భగవంతుడు ఏది ఎట్లా చూపించాలో అలా చూపిస్తాడు. అంటే మీ విలువ తెలిసొచ్చేదే కాకుండా మీ రిలేషన్షిప్లో గ్రోత్ కోసం మేము ఎట్లా ఉంటే ఇంకా మీతోటి మమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు అని మీ పర్సన్ అనుకుంటూ ఉంటారు. మీతోటి ఎలా ఉంటే మీ జీవితం బాగుంటుంది అని అనేది, ముందు ఎలా ఉన్నానో అలా ఉండటానికి ట్రై చేస్తాను అని చెప్పి మీ పర్సన్ బాగా ట్రై చేస్తున్నారు. మీ దగ్గరికి వచ్చినప్పుడు ఎలా ఉండాలి అంటే మళ్ళీ మిమ్మల్ని ఇంకోసారి హర్ట్ చేయకూడదు అనే థాట్ వచ్చింది కొంతమంది విషయాలు చూడండి. దానివల్ల మీరు సంతోషంగా ఉంటారు, వాళ్ళు సంతోషంగా ఉంటారు. మిమ్మల్ని ఎలా సంతోష పెట్టాలి అని అనే ఆలోచనలో ఉన్నారు మీ పర్సన్. ఉండకపోతే మాత్రం ఖచ్చితంగా తీసుకొస్తాడు భగవంతుడు, ఆ స్టేజ్కి ఖచ్చితంగా తీసుకొస్తాడు. ఎందుకంటే ఇప్పుడు పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు మీ పర్సన్, పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. దాని నుంచే మీకు విముక్తి కలుగుతుంది. ఏంటిది మీ పైన ఉన్న అపోహలు ఇవన్నీ. ఇప్పుడు లైఫ్ ఏంటి, లైఫ్ ఇలా అయిపోయింది అని చెప్పి మీరు చాలా సఫర్ అవుతున్నారు. అందరు ఎట్లా ఉంటున్నారు, మాకెందుకు ఇట్లాగా అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు కదా. అందరికీ బాగానే ఉంటుంది, మీకు బాగానే ఉంటుంది. ఎవరైతే మీ జీవితాల్లో అన్ని అడ్డుగోడల్లా కట్టేసి మీకు అసలు ప్రాణం ఎందుకు బతుకుతున్నావు అన్నట్టుగా చేసి పడేశారు కదా, అవన్నిటికీ వాళ్ళు సమాధానం చెప్పాల్సిన రోజు దగ్గరలోనే ఉంది, దగ్గరలోనే ఉంది. మీరు ఏమి చేయాల్సిన అవసరం లేదు, అంత భగవంతుడికే వదిలిపడేసేయండి. ఇప్పుడు దాకా మీరు పడుతున్న ఛాలెంజెస్ ఇవన్నిటికీ భగవంతుడు సమాధానం ఇస్తారు. ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతారు, ఖచ్చితంగా పెడతారు. థర్డ్ పర్సన్కి మాత్రం మూడిందే.
పిచ్చి పీక్స్కి వెళ్ళిద్ది వాళ్ళిద్దరి మధ్యన గొడవలు. వాళ్ళ మధ్యన ఈ థర్డ్ పర్సన్స్ ఎవరెవరు అవుతున్నారు, ఒక్కరు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు, ముగ్గురు నలుగురు ఐదుగురు ఉన్నారు. కానీ ఏదో ముగ్గురు నలుగురు అంటే ఫ్యామిలీ వస్తుంది, ఒక్కరంటే ఇంకా తెలిసిందే కదా మీకు ఆ రిలేషన్. అది మీకే విక్టరీ అనేది ఉంది, మీకే విక్టరీ అనేది ఉంది కాబట్టి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ముందు మెయిన్ బుక్ మిమ్మల్ని అర్థం చేసుకోకుండా మాట్లాడినందుకు వాళ్ళు ఖచ్చితంగా సఫర్ అవుతారు, ఖచ్చితంగా సఫర్ అవుతారు. ఎవరెవరైతే మాట్లాడారో వాళ్ళందరికీ బుద్ధి తీసుకురాబోతున్నారు. మీరేంటో మీ నిజాయితీ ఏంటో బయటపడుతుంది అని అన్నాను కదా. మీ గురించి తెలుసుకోకుండా మాట్లాడినందుకు కూడా వాళ్ళకి ఖచ్చితంగా పనిష్మెంట్ లాగా ఇస్తాడు భగవంతుడు. అంటే వీళ్ళు ఒక మాట మిమ్మల్ని అంటే వేరే వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళకి 100 మాటలు తిరిగి వస్తున్నాయి, 100 మాటలు తిరిగి వస్తున్నాయి. వీళ్ళు మిమ్మల్ని తిట్టినా చేసినా ఏదైనా కానీ కొట్టినా కానీ ఏదైనా కానీ అది అట్టుకట్టున్నారా అన్నట్టుగా అట్లా రిపీట్ అవుతూనే ఉంటుంది వీళ్ళకి. చూడండి అబ్బా, సెకండ్ టైం కూడా అసలు భగవంతుడే చేస్తాడు అలాగా, భగవంతుడే ఆ పరిస్థితి వాళ్ళకి తీసుకొస్తాడు. చూడండి ఎంత కోఇన్సిడెన్స్, భగవంతుడే వాళ్ళకి ఆ పరిస్థితి తీసుకొస్తాడు. ఎందుకురా బాబు మా జీవితం ఇట్లా ఉంది, మేమేం తప్పు చేసాం, వాళ్ళు చేసిందే తప్పు, ఇంక వాళ్ళు మళ్ళీ పైగా మేమేం తప్పు చేసాం మాకెందుకు ఈ కర్మ అన్నట్లాగా వాళ్ళు ఫీల్ అవుతారు. తెలియజేస్తాడు, నువ్వు ఇలా చేసావు కాబట్టి నీకు ఇలాంటి కర్మ అని. చూడండి, నువ్వు అలా చేసావు కాబట్టి నీకు ఇలాంటి కర్మ, నువ్వు పడాల్సింది తప్పదు అని చెప్పి భగవంతుడు చెప్తారు. నువ్వు ఏదైతే పని మొదలుపెట్టావో ఆ గుంటలో నువ్వే పడిపో, ఆ గుంటలో నువ్వే పడి చావు అని అన్నట్లాగా ఈ థర్డ్ పర్సన్స్కి భగవంతుడు చూడండి ఎట్లాగా చూపిస్తున్నాడు, చూపిస్తాడు, ఖచ్చితంగా చూపిస్తాడు. అంటే చెప్పుడు మాటలు చెప్పి మిమ్మల్ని మీ పర్సన్ని దూరం చేయటం ఇలాంటివి చేశారు కదా, వీళ్ళకి వీళ్ళ లైఫ్లో ఎవరితోటి ఏ సంబంధం లేకుండా అన్నట్లాగా వీళ్ళు అట్లా చేస్తారు. కానీ పొద్దు పొద్దున్న ఇలాంటివి చెప్పుకుంటూ బాగాలేదు, చేసే చేస్తారు భగవంతుడు. ఎంతైతే పెయిన్, అసలు తట్టుకోలేని పెయిన్ మీరు అనుభవిస్తున్నారో దానికి రెండింతలు పదంతలు చూపిస్తారు వాళ్ళకి. వాళ్ళు ఎవరు మీకన్నా కొంచెం షేర్ చేసుకున్నారు భగవంతుడు ఇట్లాగా మీ ఫ్రెండ్స్ ఎవరో ఒకరు ఉంటున్నారు, వాళ్ళకి ఆ ఇది కూడా ఉండదు, చెప్పుకోలేక, ఎవరితో చెప్పుకోలేక, భగవంతుడు కూడా వినడు వీళ్ళ మాటలు. తర్వాత చెప్పుకోలేక ఎంత సఫర్ అవుతారంటే అంత సఫర్ అవుతారు. చూడండి, ఈ నక్క వినయాలు చూపించుకుంటా ఇదవ్వారు కదా, వాటన్ని ఈ కర్మ నీకు నువ్వే బాధపడాలి, నీకు ఎంత వటుకు అంత వటికే అని చెప్పి దేవుడు ఆల్రెడీ హింట్ ఇస్తున్నాడు, హింట్ ఇచ్చాడు, కానీ వీళ్ళు లెక్క చేయలే. నువ్వు చేస్తుంది తప్పు అని చెప్పి ఎప్పుడో ఎన్నోసార్లు చెప్పారు, కానీ లెక్క చేయలేదు. లెక్క చేయనందుకే ఈ కర్మ పడతారు వాళ్ళు, ఖచ్చితంగా పడతారు. ఏ ఇది అవసరం డిసీజ్ చూడండి, ఖచ్చితంగా పడతారు. వాళ్ళకి వాళ్ళ లైఫ్లో ఎందుకు లైఫ్ ఉంది, మేము ఎందుకు బతుకున్నాం అనే ఫీలింగ్ కూడా ఈ పర్సన్స్కి తీసుకొస్తారు భగవంతుడు. మీరు నమ్మే భగవంతుడు ఎవరైనా కానీ, ఓకే, ఆ పరిస్థితి తీసుకొస్తారు. మళ్ళీ ఇంకొకటి, మీ పూర్వీకులు ఎవరైనా అంటే మీకు ఇష్టమైన వాళ్ళు ఈరోజు లోకంలో లేని వాళ్ళు మీకు తోడుగా ఉన్నారు అని కూడా వస్తుందమ్మా. దీని అర్థం మేల్ ఫీమేల్ అందరికీ చెప్తున్నాను, అమ్మ అంటున్నాను ఏమనుకోద్దు, స్ట్రేంజర్స్. మీ లైఫ్లోకి కొంతమంది మనుషులు రాబోతున్నారు, ఆల్రెడీ ఉన్నారేమో, వాళ్ళ నుంచి జాగ్రత్తగా ఉండాలి మీరు. అర్థమవుతుందా? అంటే మీరు అన్నీ షేర్ చేసుకుంటూ అలాంటివి చెయ్యొద్దండి. అలా చేస్తే మీకే ప్రాబ్లం వస్తుంది అనని ఇప్పుడు నేను ఎన్నిసార్లు చెప్తున్నాను. చాలామంది వింటున్నారు, అవును ఇట్లాగే మీరు చెప్తున్నారు, మాకు అలాగే జరుగుతుంది అని చెప్పి ఫోన్లు చేస్తున్నారు. కొంచెం ఈ విషయం కూడా పట్టించుకోండి. ఎందుకని మీ దగ్గరే ఉన్నట్టు ఉండరు, మీ తిండి తింటానే మీకే మోసం చేస్తారు, మిమ్మల్ని అంటే మీకే ద్రోహం చేసి వెళ్ళిపోతారు. నేను పత్తుకు పదిసార్లు చెప్తున్నాను, అర్థం చేసుకోండి. ఆల్రెడీ వచ్చి ఉంటే మీరు జాగ్రత్త పడండి, తెలుసుకోండి వాళ్ళ బుద్ధులు తెలుసుకోండి అని చెప్పాను కదా. భగవంతుడు కూడా అంటే కుక్కకి ఎక్కడుందో తెలిసిపోయిద్ది, ఏం జరుగుతుంది ఏంటి ఎట్లా అని. అట్లాగా కొంచెం మీరు కూడా తెలుసుకోండి. అంటే కుక్కతో పోల్చావా అది ఇది అని అనొద్దండి, వాటికి ఉన్న విశ్వాసం ఎవరికి ఉండదు. అంటే వాళ్ళకున్న తెలివి, అంటే ఎక్కడిది ఎట్లా ఏది ఉన్నా కానీ అది పసిగట్టేస్తాయంటారు చూసారా, అట్లాగా మీరు కూడా మీ జీవితంలో ఏంటి ఎవరు ఏంటి ఎట్లా ఉంటున్నారు, వాళ్ళు మాకు ఎంత మటుకు ఫేవర్గా ఉంటున్నారు అని అనేది మీరు పసిగట్టాలి అని చెప్పి ఇక్కడ భగవంతుడు చెప్తున్నాడు అంతే. మీరు నెగిటివ్గా అనుకుంటే నేనేం చేయలేను అందులో. మీరు ఈ పెయిన్ భరించలేక బాగా అసలు మీకు ఎట్లా ఈ ఇదిలో కాలిపోతున్నట్టు అట్లా అనిపిస్తుంది కదా, అంత సఫర్ అవ్వద్దండి అమ్మా, సఫర్ అవ్వద్దండి. సఫర్ అవ్వటం వల్ల మీకు అంటే పెయిన్ అలాగే ఉంటుంది కాదనట్లేదు, దాని నుంచి మీరు కూడా ట్రై చేయండి మారటానికి, బయట పడటానికి ట్రై చేయండి. చాలామంది తిండిలు కూడా తినకుండా, అంటే ఫుడ్ గిడ్డు ఏం లేకుండా అసలు ఏంటో బెడ్ రిడెన్ లాగా అన్నట్లుగా మంచాన పడిపోయి అన్నట్లాగా ఉంటున్నారు కొంతమంది. కొంచెం మీరే ధైర్యం తెచ్చుకోవాలి, ధైర్యం తెచ్చుకొని ఇది అవ్వాలి. చాలా వాటికి ఇక్కడ హెల్త్ ప్రాబ్లం కూడా వస్తుంది. హెల్త్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు మనసు విరిగిపోయింది అని చెప్పి చాలా బాధపడుతున్నారు. మీ విలువ తెలిసి వస్తుంది, వెయిట్ చేయండి. మీ మనసు విరచటంగా అంటే వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోకుండా మీ మనసు విరిచేసి వెళ్ళిపోయారు అని అంటున్నారు. వాళ్ళకి ఆ ఫేజ్, ఆ బాధ అనేది భగవంతుడు చూపిస్తాడు. అప్పుడు మీ విలువ ఏంటో తెలిసి వస్తుంది మీ పర్సన్కి. ఇలా చేయటం వల్ల అంటే వాళ్ళకి అదే పెయిన్ ఇచ్చి భగవంతుడు ఎలా ఆటాడిస్తాడో మీరు చూస్తారు. ఆ పెయిన్కి అర్థం ఏంటో, మీరు పడుతున్న పెయిన్కి అర్థం ఏంటో మీ పర్సన్కి తెలియజేస్తారు. అది అంటే లేనిపోని అనుమానాలు, లేనిపోని ఆలోచనలతోటి మిమ్మల్ని బాధ పెట్టడం ఇలాంటివి చేస్తున్నారు. వాటన్నిటికి సమాధానంగా భగవంతుడు ఇస్తాడు. దూరదృష్టి మీ విలువ తెలిసి వచ్చేటట్లా చేస్తాడు. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని చూసిన కోణం తప్పు అనని మీ పర్సన్కే అర్థమవుతుంది. మీరు మీ విలువ తెలిసి వచ్చేదానికి మీ పర్సన్కి కొంచెం పెయిన్ అనేది భగవంతుడు బాగానే రాసి పెట్టాడు. ఆ పెయిన్ ఖచ్చితంగా మనం నువ్వు ఎంత వద్దన్నా కానీ ఆ పెయిన్ అనేది మీ పర్సన్కి ఖచ్చితంగా భగవంతుడు ఇచ్చే తీరుతాడు. భగవంతుడు అంతా చూస్తున్నాడు కదా. పెయిన్ ఇచ్చాకే మీ దగ్గరికి తర్వాత ఎందుకు స్వామి, ఎందుకు భగవంతుడా వీళ్ళకి ఇట్లా చెయ్యొద్దు అని చెప్పి మీరు అనుకున్నా కానీ మనం ఏం చేయలేము. భగవంతుడు ఎప్పుడు మిమ్మల్ని కాపాడుతూనే ఉంటాడు. అలా థర్డ్ పర్సన్స్ నుంచి లేదా మీ పర్సనే మిమ్మల్ని కొంతమంది కొట్టడం, తిట్టడం ఇలాంటివి, లేదంటే డబ్బు కోసం మిమ్మల్ని హింస పెట్టడం ఇలాంటివన్నీ చేస్తుంటే ప్రతి ఒక్కసారి భగవంతుడు మీకు హింట్ ఇస్తున్నాడు, కాపాడాలని ట్రై చేస్తున్నారు, కాపాడుతూనే ఉంటాడు. ఎప్పటికప్పుడు కాపాడుతూనే ఉంటారు. అంటే మీకు మీ తప్పు, మీ లైఫ్లో ఏదైనా రాంగ్ జరుగుతుందంటే మీకు ఎప్పటికప్పుడు హింట్ ఇస్తూనే ఉంటారు భగవంతుడు. అది కొంచెం మీరు గమనించుకోవాలి, గ్రహిస్తే అంత బాగానే ఉంటుంది. ఏంజల్స్ కూడా మీకు ఏం చెప్తారు చూద్దాం. మీ గురించి తలుచుకున్నామా, మీకు అంత మంచి జరగాలని భగవంతుడు ఏం చెప్తాడు? Focus on next step. Next ఏం స్టెప్ తీసుకోవాలి అని అనే దాని గురించి ఆలోచించమంటున్నారు. అర్థమైందా? ఏం స్టెప్ తీసుకుంటే మా లైఫ్ బాగవుతుంది అని చెప్పి మీరు ఆలోచించి స్టెప్ తీసుకోండి. ఇప్పుడు ఏదన్నా ఒక పని చేయాలి అనుకుంటున్నారు, ఒక స్టెప్ తీసుకోవాలి అనుకుంటున్నారు రిలేషన్షిప్లో కానీ ఏదైనా కానీ, ఒకసారి ఆలోచించి స్టెప్ తీసుకోండి అని చెప్పి ఇక్కడ మీకు మెసేజ్.
ఒకరితో కంపేర్ చేసుకోవద్దండి, ఎందుకంటే వాళ్ళకంత సీన్ లేదు. వేరే వాళ్ళకి మీకున్న అందం కానీ, మీకున్న ఆలోచన కానీ, ఏదైనా కానీ వాళ్ళు మీ నుంచి అంటే మీ అంత తోపేం కాదు. వాళ్ళేమి వాళ్ళు చూడటానికి పేరుకి అట్లా ఉంటారు. మీ మనసు ప్రశాంతత, మీ మనసు మంచితనం అనే దాంట్లో ఎదుటి వాళ్ళు దేనికి పనికి రారు. అర్థమవుతుందా? థర్డ్ పర్సన్స్ని చూసి మాకేం తక్కువ అని చెప్పి మీరు అనుకుంటున్నారు. మీకున్న ఇది కూడా వాళ్ళకి లేదు. మీ కాలుగోటుకు కూడా సరిపోరు వాళ్ళు. అబండెన్స్. అసలు ఈ కార్డు వస్తుంటేనే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. మీకేం కావాలో కోరుకోండి అని భగవంతుడు వచ్చి నీకేం కావాలమ్మా, నీకేం కావాలమ్మా అని చెప్పి అడిగితే ఎట్లాగా కోరికలు కోరుకుంటారు మీరు. అట్లాగే ఈ కార్డు వచ్చిందంటేనే మీ కోరిక ఏంటో కోరుకోవాలి. అట్లా అంతటి అబండెన్స్ కార్డు ఇది. మీ కోరిక ఏంటో కోరుకోండి. అసలు పాజిటివ్గా కోరుకోండి. నెగిటివ్గా అంటే వాళ్ళు ఎట్లా అయిపోవాలి, మా పర్సన్ మా దగ్గర రావాలి ఇట్లా కాదు, వాళ్ళు మీ దగ్గరికి వస్తే చాలు అన్నట్టుగా మీరు ఉండండి అంతే. ఏది డబ్బు విషయం అయినా కానీ ఏదైనా కానీ మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు. మీ లైఫ్లో అబండెన్స్ అనేది భగవంతుడు రాసి పెట్టాడు. టెన్షన్ మాత్రం తీసుకోవద్దు. దారి చూపిస్తాడు భగవంతుడే, దారి చూపిస్తున్నాడు భగవంతుడు, దారి చూపిస్తున్నాడు. కాబట్టి మీరు ఎక్కువ టెన్షన్ పెట్టుకోకూడదు. ఏ టైంలో ఎట్లా జరగాలి అట్లా జరుగుతుంది. మీకు డబ్బు కానీ, రిలేషన్ పరంగా మీ పర్సన్ మీ దగ్గర రావటం, ఇలాంటివన్నీ కూడా ఏ టైంలో జరగాలి ఆ టైంలో జరుగుతుంది. ఓకేనా? భగవంతుడే మీకు దారి చూపిస్తున్నాడు, ఇంక అంతకంటే ఇంకేంటి? ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మా హై పాయింట్స్ ఖచ్చితంగా ఇవ్వండి. నేమ్స్కి అదేంటి బ్లెస్సింగ్స్కి నేమ్స్ రాయండి, ఐడితో కాదు ప్లీజ్. అవి చదవలేకపోతున్నాను నేను. నేమ్స్ రాయండి. ఓకే, జయ దుర్గా భవాని మా.